హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు చాలా రోజుల తర్వాత ఒక మార్నింగ్ వ్లాగ్ అయితే కంప్లీట్గా షూట్ చేశానండి. సో ఇక్కడ చూశారు కదా, మాకు వర్షాలంతా తగ్గిపోయాయి. ప్రజెంట్ అయితే ఎండలు వస్తున్నాయి, అలాగే మంచు కూడా పడుతూ ఉందన్నమాట. సో డిసెంబర్ కాబట్టి నార్మల్గా వర్షాలు ముందే పడి ఈ టైంకి ఆగిపోయి మంచు పడుతూ ఉంటుంది. బట్ మాకు లేట్గా డిసెంబర్లో వర్షాలు పడడం స్టార్ట్ అయ్యాయి అనమాట, నవంబర్ ఎండింగ్ ఆ టైం నుంచి. సో ఇంకా మార్నింగ్ అయితే చూసారు కదా, ఇలా ఉందండి. ఇప్పుడే సూర్యోదయం అయిందనమాట. అంటే ఇప్పుడే అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అనుకోండి.
ఇంకా నేను లేచేసరికి మార్నింగ్ అంటే మెలకు వచ్చేస్తుందండి ఆ చలికి నిద్ర పట్టక. కాకపోతే లేవాలి అంటే చలేస్తుంది. ఆ చలికి ఇంకా ఏముందిలే కొంచెం లేట్గానే లేద్దాము అని చెప్పేసి సో సెవెన్ అయిపోయింది, సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ అట్లా అయిందనమాట. లేచేసి ఇంకా మొత్తం కూడా కడిగేసాను ఈరోజు, పార్కింగ్ ఏరియా కావచ్చు అంతా. ఎందుకంటే దానికి ముందు రోజు అమావాస్య అండి. సో అందుకని చెప్పేసి నైట్ మొత్తం దిష్టి తీసి గుమ్మడికాయ కొట్టామన్నమాట. ఇంటి ముందు కూడా మీకు రెడ్గా కనిపిస్తుంది కదా, దాన్ని చూస్తే అర్థమవుతుంది. సో దానివల్ల ఇంకా నీట్గా మొత్తం కడిగేశాను. అండ్ ఇంకా లోపల కూడా నైట్ తుడిచేసుకున్నాను. మళ్ళీ కూడా ఇప్పుడు తుడిచేసుకొని మళ్ళీ పూజ రూమ్ అది ఉంటుంది కదా, పూజ సామాన్ అంతా క్లీన్ చేసేసుకొని సో దాని తర్వాత అయితే పూజ చేసుకోవాలి. సో అమావాస్య వెళ్ళిపోయింది కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ముగ్గు కూడా పెట్టేశాను.
ఇంకా రేపటి నుంచి అయితే ధనుర్మాసం కూడా స్టార్ట్ అవుతుంది. అంటే నేను ఈ వ్లాగ్ అనేది ఫిఫ్టీన్త్న షూట్ చేశానండి, ఫిఫ్టీన్త్ ఆర్ ఫోర్టీన్త్ అనుకుంటా. సిక్స్టీన్త్ మనకి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. సో ధనుర్మాసం అంటే సంక్రాంతి ముందు నుంచి ఒక నెల ముందు నుంచే స్టార్ట్ అవుతుంది. మా చిన్నప్పుడు అంటే ఈ డేట్కే అండి ప్రతి ఇయర్ కూడా వచ్చేదనమాట. డిసెంబర్ సిక్స్టీన్త్ ధనుర్మాసం స్టార్ట్ అయ్యేది. దీనికి ముందే మేము ఫుల్ ఇంకా ముగ్గు రాళ్ళు దొరుకుతాయండి మా సైడ్. సో అంటే ఒక గనిలాగా ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళి ఆ వైట్ స్టోన్స్ అన్నీ కూడా తీసుకొచ్చుకొని దంచి వాటితో ముగ్గు తయారు చేసుకునే వాళ్ళం అనమాట. మేమే ఓన్గా, ఎప్పుడు కొనేది లేదు, ఇప్పుడు ప్రజెంట్ కొంటున్నాం కానీ ఇంతకు ముందు అయితే అలానే చేసేవాళ్ళం అనమాట.
అలాగే వైట్ ముగ్గు కోసం ఆ రాళ్ళు దంచుకొని జల్లి పట్టుకొని ముగ్గు స్టోర్ చేసి పెట్టుకునే వాళ్ళం అండి పెద్ద పెద్ద బకెట్స్కి. అండ్ తర్వాత ఎర్రమట్టి కూడా నూరుకునే వాళ్ళం అనమాట. అంటే ఎర్రగా ఉన్న ఇటుకరాళ్ళు ఉంటాయి కదా, వాటిని కూడా నూరి పెట్టుకునే వాళ్ళము. సో రెగ్యులర్గా పెద్ద పెద్ద ముగ్గులు వేసేవాళ్ళమండి. అసలు మామూలుగా కాదు. ఎప్పుడైనా కానీ బాల్యం అనేది పోతే తిరిగి తిరిగి రాదు అంటారు కదా. సో మా లైఫ్ని అయితే మేము ఫుల్ ఎంజాయ్ చేసాము చిన్నప్పుడు. సో ప్రతి ఒక్కటి నేను లైఫ్ని చూసేసి వచ్చానమాట. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు మన పిల్లల గురించి చూసుకుంటుంటే వాళ్ళకి ఏమీ తెలియదు అసలు. బట్ నా వరకు అండ్ మన జనరేషన్లో ఉన్న వాళ్ళు, మెయిన్గా విలేజెస్లో ఉన్న వాళ్ళు, వాళ్ళ లైఫ్ స్టైల్ చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. సో ఈ విలేజ్ అయినా టౌన్ అయినా ఇప్పటికీ అప్పటికి చాలా మారిపోయిందిలేండి. టౌన్లో కూడా ఇంతకుముందు ఫుల్ ఉండేది.
సో ఇప్పుడు అలా ఉంటుందన్నమాట. సో మార్నింగ్ లేచి ఆ ముగ్గు వేస్తూ గుర్తొచ్చింది, రేపటి నుంచి ధనుర్మాసం కదా అని చెప్పేసి గుర్తొచ్చి ఇంకా అప్పటి జ్ఞాపకాలన్నీ కొన్ని గుర్తొచ్చాయి. అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. కొన్ని రోజులు నేను రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ ఉంటాను. మీరు లైక్ చేసినట్లయితే ఇంతకు ముందులాగా మన ఛానల్ మళ్ళీ ముందుకెళ్తుంది. సో లేదు అంటే ఇన్ని ఇయర్స్ నేను పడ్డ కష్టం అంతా మళ్ళీ డ్రాప్ అవుతూ ఉంటుందన్నమాట. సో దానివల్ల కొంచెం అర్థం చేసుకొని లైక్ చేస్తూ ఉండండి. రెగ్యులర్గా వన్ థర్టీ టూ లోపు మన వీడియోస్ వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం కొన్ని రోజులు చూడడానికి ప్రయత్నించండి. దాని తర్వాత నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. కొన్ని రోజులు నేను స్టాప్ చేశాను కాబట్టి నోటిఫికేషన్స్ అనేవి తక్కువ వెళ్తాయి అన్నమాట, చాలా వరకు రీచ్ అవ్వవు. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి బర్డ్స్ ఉన్నాయి కదండి, వీటికి కూడా వాటర్ అది మార్చేసాను. అండ్ ఇక్కడ ఏంటంటే చీమలు ఎక్కేస్తున్నాయండి ఆ గింజల్లోకి. నేను నిన్న చూసుకోలేదు, సడన్గా అవి అరుస్తూ ఉంటే వెళ్ళేసరికి చీమలు ఉన్నాయన్నమాట వీటి ఫుడ్ మొత్తం కూడా. సో అవి ఎలా హ్యాండిల్ చేయగలవు అని చెప్పేసి ఇంక అప్పటి నుంచి ఆ లక్ష్మణ్ రేఖ ఉంటుంది కదా, దాని చుట్టూ గీసేసి దాని తర్వాత అయితే ఆ ఫుడ్ ఆ గింజలన్నీ పెడుతున్నాను అనమాట. సో వాటికి అంటే ముక్కు అది ఉంది, వాటిని అవి ప్రొటెక్ట్ చేసుకోగలవు. కాకపోతే ఇవి హైబ్రిడ్వి కదండి, వీటికి న్యాచురల్గా ఉండే బర్డ్స్కి అంత ఉంటుందో ఉండదో తెలివి అని చెప్పి సో నేనే ఇంకా కేర్ తీసుకుంటున్నాను అనమాట. సో చాలా హెల్తీగా ఉన్నాయి. ఇంక ఈ గింజలు మొత్తం తినేసి ఆ పొట్టు ఉంటుంది కదండి, పొట్టు వదిలేస్తాయి అన్నమాట. అది రోజు రెగ్యులర్గా ఎప్పటికప్పుడు విదిలించేసి పెట్టేసేస్తే సరిపోతుంది. సో ఈ గింజలు నేను అలా రోజు చేస్తూ ఉంటాను కదా, అలా కింద పడితే వెంటనే మొలకలు వచ్చేస్తాయండి. వీటిని వచ్చేసి ఏదో గింజలు అంటే కొర్రలు అనుకుంటా అండి, కొర్రలు అన్నారు కొంతమంది మీలోనే, నాకైతే తెలీదు. ఆ బర్డ్స్ కోసం అంటే ఇవే ఇచ్చారు, అవే ఇష్టంగా తింటాయి. జొన్నలు అవి పెట్టినా కానీ తినవు. ఇంతకుముందు జస్ట్ ఇవేంటంటే కొన్ని రోజులు చీమలు ఎక్కితే దాంట్లో ఆ చెట్లో వేసేసాను, భలే గ్రీన్గా వచ్చేస్తుందండి మొలక కూడా. సో ఇంకా వీటి పని అయితే అయిపోయింది ప్రశాంతంగా. వీటితో ఇంకా మనకి నైట్ వరకు పని ఉండదు. నైట్ వరకు బయట పెడతాను, సారీ ఈవినింగ్ వరకు. సో ఈవినింగ్ సెవెన్ ఎయిట్ ఆ టైంలో ఇంక లోపల తీసుకెళ్ళి పెట్టేస్తాను అనమాట. ఒకసారి బయట పెడితే ఏదో పిల్లో ఏదో వచ్చిందండి, వస్తే చాలా ఇబ్బంది జరిగింది అప్పట్లో. సో మళ్ళీ అవి సేఫ్గానే ఉన్నాయి. ఆ టైంలో ఇంకా మేము మర్చిపోయాము, చనిపోయాయి అనుకున్నాం కానీ కేర్గానే ఉన్నాయి. దెబ్బ కూడా తగిలింది చిన్నగా, ఇంకా బ్రతకదేమో అనుకున్నా ఎల్లో కలర్ది, బట్ హ్యాపీగా బ్రతికింది. సో చాలా బాగుంది కదండి వర్షం పడడం వల్ల గ్రీనరీగా ఫుల్గా, ఆ గ్రీన్ గడ్డి మీద మళ్ళీ మంచు పడి చాలా బాగుంది. మార్నింగ్ లేస్తే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఇంకా కొన్ని వాష్ చేయాల్సిన బట్టలు ఉన్నాయి, ఫుల్గా ఎండ వస్తుంది కదా అని చెప్పేసి నానబెట్టాను అనమాట. డ్రెస్సెస్ ఇవన్నీ కూడా హ్యాండ్ వాష్ చేసుకోవాల్సినవి, పాప గౌను అవన్నీ ఉంటే అలా నానబెట్టాను. ఇంకా లౌకి అయితే ఇంతకు ముందే లేచింది, రుత్విక్ అయితే లేచేసి ఇంకా బ్రష్ చేసుకోవడానికి అయితే వెళ్ళాడనమాట.
మార్నింగ్ నుంచి నా మొహం కనిపించట్లేదు కదా, ఇదైతే నేను అనమాట. సో ఇంకా పిల్లలైతే బ్రష్ చేసుకుంటున్నారు. ఈ ఈ డ్రెస్ కూడా పక్కన పెట్టినానా, ఆ డ్రెస్ కూడా పక్కన పెట్టు. బ్రష్లు ఎవర్రా ఇంట్లో పెట్టారు?
సో సురేష్ గారు కూడా ఇప్పుడే లేచారనమాట పిల్లలతో పాటు. సో ఇంకా ఫాస్ట్గా వెళ్ళి దోశ పిండి బయట పెట్టాను, ఇంకా చట్నీ అవన్నీ చూసుకొని రెడీ చేయాలన్నమాట.
అండ్ అలాగే చిన్నప్పుడు మీ మెమరీస్ ఎలా ఉన్నాయి ఇవన్నీ కూడా నాతో షేర్ చేసుకోండి. ఇప్పటికీ కూడా నాకు సంక్రాంతి అంటే చాలా ఇష్టం అండి మెయిన్గా. కాకపోతే ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి ఎందుకో ఎంజాయ్ చేయలేకపోతున్నాను. కానీ నాకు బాగా ఇష్టమైన వాటిల్లో మెయిన్ అంటే సంక్రాంతి అనే చెప్పుకోవాలి. చాలా నచ్చేది. త్రీ డేస్ ఫెస్టివల్ కాబట్టి ఫుల్ డ్రెస్సెస్ తెచ్చేవాళ్ళు. సో అసలు మామూలుగా ఉండేది కాదు. ఎందుకో ఈరోజు మార్నింగ్ లేచి ఆ క్లైమేట్ అదంతా చూడగానే సంక్రాంతి వైబ్ అంటాం కదా, అలా గుర్తొచ్చేసింది అనమాట. ఇంక ఇక్కడైతే పాలు కాగబెట్టేసుకుంటున్నాను. ఇంతలోపు అక్క కూడా వచ్చేసి అంట్లయితే క్లీన్ చేస్తున్నారనమాట. ఇంకా నేను టీ కూడా పెట్టేశాను. ఇంకా పిల్లల్ని దోశ పిండి అవన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. దోశ పిండి అయితే మొన్న వేసి పెట్టానండి. చెప్పాను కదా మా పిల్లలు దోశలు అయితే రెగ్యులర్గానే తింటారు. కాకపోతే రెగ్యులర్గా తినడం కూడా మంచిది కాదు కదా, అందుకని చెప్పేసి నేను మారుస్తూ ఉంటానన్నమాట. ఇడ్లీ అయితే అసలు పెట్టట్లేదండి, చాలా రోజులు అయిపోయింది. సో ఆ ఇడ్లీ ఏమో వన్ డే తింటారు, సెకండ్ డే తినాలంటే కష్టము. అండ్ ఆ క్లీనింగ్ అదంతా కూడా పెద్ద పని అనిపిస్తుంది. అందులో నా దగ్గర ఇడ్లీ పెట్టుకునేది కూడా చాలా చిన్నది ఉంది, టూ త్రీ టైమ్స్ పెట్టాలి. అందుకని చెప్పేసి ఇంకా ఇడ్లీ పెట్టడం అయితే కంప్లీట్గా మానేశాను ఒక టూ మంత్స్ నుంచి. సో ఒకటి పెద్దగా ఉండేది తీసుకొని ఇడ్లీ కూడా పెట్టాలి. వీక్లీ ట్వైస్ దోశ, రెండు సార్లు ఇడ్లీ అలా పెట్టుకుంటూ ఉంటే మనకి కొంచెం బాగుంటుంది. కాకపోతే ఇంకా దోశలన్నా ఇంకా మళ్ళీ ఉప్మాలు ఇవన్నీ కూడా చాలా తక్కువ తింటాము. కాకపోతే ఇంకా తప్పదు, దోశలు అయితే వీక్లీ త్రీ టైమ్స్ అయినా కానీ ఖచ్చితంగా చేస్తూ ఉంటానన్నమాట. సో ఇంకైతే దోశ పిండి తీసి పెట్టేసుకున్నాను. ఇందులో అయితే ఇంకా కొంచెం సాల్ట్ అవి వేసేసుకొని కలిపి పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి ఒక వన్ అవర్ ముందే, అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా కానీ మనం బయట పెట్టుకున్నాం అనుకోండి దోశలు బాగా వస్తాయన్నమాట. ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే వేసాము అంటే దోశలు కలర్ అది సరిగా రాదు, నేను చాలాసార్లు గమనించాను. సో ఒక థర్టీ మినిట్స్ అయినా ముందు తీసి పెట్టుకొని దాని తర్వాత కలిపేసుకుంటే బాగా వస్తాయి అన్నమాట. ఆ కూలింగ్ ఉంటే అంత మంచిగా అనిపించవు, గట్టిగా ఉన్నట్లు కూడా అనిపిస్తాయి. మనకి నార్మల్గా ఉండే సాఫ్ట్నెస్ అయితే కనిపించదు. సో ఇంకా తర్వాత టీ అయితే రెడీ అయిపోయి, ఈ చలికి మార్నింగ్ లేవగానే నార్మల్గా అయితే నేను ప్రశాంతంగా తాగాలి అంటూ ఉంటాను కదా టీ విషయానికి వస్తే, బట్ ఈ చలికి పొద్దున్న లేవగానే మంచిగా ఒక టీ పెట్టుకొని తాగాలి అనిపిస్తుంది. బట్ ఈ ఇల్లు ఇవన్నీ చిమ్ముకోవడం ఇదంతా క్లీన్ అయిన తర్వాత తాగాలనిపిస్తుంది అనమాట. మళ్ళీ అది కూడా ఉంటుంది, ఇది కూడా అనిపిస్తుంది. సో ఇంకా ఇంతకు ముందనే కొంచెం లేట్ అయినా వెయిట్ చేసేదాన్ని, కానీ ఈ చలికి అయితే అస్సలు ఉండలేకపోతున్నాను. అందుకే వెంటనే ఇంకా టీ పెట్టేసుకొని హడావిడిలో ఇంకా పిల్లల్ని రెడీ చేస్తున్నా కానీ టీ అయితే పెట్టేసుకొని తాగేసాము. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ దోశలు వేసేస్తున్నానండి. పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇంకా టిఫిన్ పెట్టేసి లౌక్యకైతే జడలు వేయాలన్నమాట. కారం వచ్చేసి నిన్న ఈవినింగ్ చేశానండి.
సో ఈవినింగ్ వచ్చేసి ఇలా టమాటా కారం అంటాం కదా, టమాటా చట్నీ అది చేశాను. నార్మల్ కారం అయితే అసలు తినర్లేండి, ఇది టమాటా చట్నీ కాబట్టి కొంచెం పుల్ల పుల్లగా అలా ఉంటుంది అనమాట. నాకు దోశలోకి పల్లీ చట్నీ కంటే కూడా ఇది బాగా ఇష్టము. సో ఇదేంటంటే మనం ఎగ్ దోశ అలా వేసుకోవాలన్నా కానీ బాగా యూజ్ అవుతుంది. ఎగ్ దోశ వేసిద్దామా అని చెప్పేసి అనుకున్నాను, కాకపోతే మొన్నే కదా ఇంకా మళ్ళీ అమావాస్య వెళ్ళిపోయింది, అంటే సారీ కార్తీక మాసం మళ్ళీ ఏదో పౌర్ణమి ఇవన్నీ అంటున్నారులే అని చెప్పేసి మళ్ళీ వేయలేదు. కడిగి అక్కడ పెట్టేసి సరే ఆఫ్టర్నూన్ అయినా పెడదాంలే అని చెప్పేసి ఉడికించి అక్కడ పెట్టేశాను. ఎందుకు పొద్దున్నే వేయ బుద్ధి లేదు పూజ కూడా చేయకుండా. సో ఇంకా ఈవినింగ్ అయినా వేసిద్దాంలే అని చెప్పేసి. ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారండి. పిల్లలు వెళ్ళిన తర్వాత టైం వచ్చేసి కరెక్ట్గా టెన్కి. సో దాని తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా గడప ఇదంతా కూడా మార్నింగ్ పార్కింగ్ ఏరియా మొత్తం కడిగాను కదా. సో ఇంకా గడప అలా బోసిగా ఉంటే నచ్చలేదు, అందుకని చెప్పేసి నా దగ్గర నార్మల్ ముగ్గురాళ్ళు ఉన్నాయి కదా కలర్స్ అవి వేసేసి జస్ట్ అలా గీసాను అనమాట. అలా వేయకూడదు, కాకపోతే ఇంకా అలా వదిలేయడం కంటే జస్ట్ అలా పెట్టాను. పసుపు కుంకుమ కింద పెట్టేసి, ఎందుకంటే రేపు అలా అలాగా వేద్దాము అనుకుంటున్నానండి. సో అది కూడా పెయింట్స్ అవన్నీ రెడీగానే ఉన్నాయి, బట్ వేయడానికి టైం కుదరక వేయలేదు ఇన్ని రోజులు. వేసేస్తాను ఈ సంక్రాంతి ఫెస్టివల్ టైం కాబట్టి బాగుంటుంది గడప. ఎంతైనా కానీ గడపకి ఆ పసుపు కలర్ ఆ రెడ్ ఉంటేనే ఆ కళ తెలుస్తుంది. సో ఇది వచ్చేసి నిన్న నైట్ చేసిన వర్క్ అండి, చాలా బాగా వచ్చింది. ప్రజెంట్ ఈ వర్క్ అయితే చాలా ట్రెండింగ్గా ఉంది, చాలామంది వేస్తున్నారు. ఇదేంటంటే షార్ట్ హ్యాండ్కి వేసాను అనమాట. అది కూడా పింక్ మీద ఎల్లో అండి, లెమన్ ఎల్లో లాగా వచ్చింది అండ్ సిల్వర్ కాంబినేషన్ సూపర్ వచ్చిందండి వర్క్ అయితే. షార్ట్ హ్యాండ్ అనమాట. దీంట్లో ఏంటంటే ఫుల్ హ్యాండ్ వస్తుంది heavy work, బట్ నేను షార్ట్ హ్యాండ్ కావాలనేసరికి షార్ట్ హ్యాండ్కి వేసాను. ఈ ఫ్యాబ్రిక్ భలే నచ్చుతుందండి పింక్లో కూడా, నాకు చాలా బాగుంటుంది పింక్ ఫ్యాబ్రిక్. ఇదే నేను లోటస్ డిజైన్ వేసుకొని గ్రీన్ శారీ మీద వేసాను కదా, అదే డిజైన్ అనమాట. అండ్ అది అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్ ఇది చేసున్నామండి. సో దీనికి థ్రెడ్ కటింగ్ అదంతా ఉంటే అది కట్ చేసేసి ఇప్పుడు ఇవి కస్టమర్కి ఇచ్చేయాల్సిన బ్లౌజెస్ అనమాట. సో అందుకని చెప్పేసి స్టోన్స్ పెట్టాల్సి ఉండే చిన్నగా. సో కంప్యూటర్ వర్క్ అయినా కానీ అక్కడక్కడ చిన్న చిన్న స్టోన్ ఫినిషింగ్ ఇచ్చాము అంటే లుక్ వైజ్ చాలా బాగుంటుంది. చెప్పాలి అంటే మగ్గం లుక్ వస్తుంది. సో ఇంకా ఇదనమాట, చాలా బాగా వచ్చింది ఈ వర్క్ కూడా. ఇది అయితే సేమ్ మగ్గం లాగే ఉంటుందండి. శారీలో ఒక టూ త్రీ కలర్స్ ఉన్నాయనుకోండి హ్యాపీగా ఇంకా బాగుంటుంది. బట్ ఈ శారీలో ఏంటంటే జస్ట్ ఓన్లీ ఆ బ్లూ ఉంది కదా, పర్పుల్ కలర్ లాగా అదొక్కటే ఉంది, సిల్వర్ ఉంది. సరే అని చెప్పేసి నేను బ్లూ లీవ్స్ అవుట్లైన్స్ ఇచ్చేసి తర్వాత సిల్వర్లో ఫ్లవర్స్ అవి ఇచ్చాను. వీడియో కంటే కూడా రియల్గా చాలా బాగా వచ్చింది. జస్ట్ మనకి మగ్గం లాగే అనిపిస్తుంది అనమాట. సో మగ్గంలో మనకి బెనిఫిట్ ఏంటి అంటే అండి, అన్ని థ్రెడ్స్తో యూజ్ చేస్తాం కాబట్టి చాలా సింపుల్గా ఉంటుంది అండ్ క్లాసీగా ఉంటుంది. ఈక్వల్ టు మన శారీ ఎలా ఉంటుందో అలాంటి వర్కే ఉంటుంది అనమాట. సేమ్ కలర్స్ కానీ ఇవన్నీ స్టోన్స్ కొంచెం జిగేలు అనడం కానీ, అండ్ అలాగే మనం వన్స్ ఒకసారి వేసుకున్న తర్వాత జుట్టు పట్టేసుకోవడము, ఇది నాకు చాలా ప్రాబ్లం అనిపిస్తుంది. నేను ఒక త్రీ ఫోర్ బ్లౌజెస్కి వేసుకున్నప్పుడు హెయిర్ మొత్తం పట్టేసుకుంటుందండి. సో దానివల్ల చాలా విసుగు అనిపిస్తుంది వేసుకోవాలి అంటే. అండ్ అలాగే ఇవేంటి అంటే మనం వాష్ చేసినా కానీ కలర్స్ అనేవి సామాన్యంగా పోవు. అండ్ ఈ స్టోన్స్ పెడుతున్నాం కదా, ఈ స్టోన్స్ ఏమైనా ఊడిపోతాయేమో అనుకుంటారేమో, ఈ స్టోన్స్ కూడా సామాన్యంగా ఊడవండి. ఎందుకంటే నేను చేశానని కాదు, నేను ఇంతకు ముందు టూ ఇయర్స్ బ్యాక్ చేసుకున్న ఈ కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కూడా ఇప్పటికీ అలానే ఉన్నాయి. స్టోన్స్ కానీ ఇదంతా కూడా కలర్ షేడ్ అవ్వడం కానీ ఏం లేదు. మంచి క్వాలిటీ థ్రెడ్స్ అలాంటివి యూజ్ చేస్తే కలర్స్ అనేవి చాలా బాగుంటాయి, అంటే బ్లౌజెస్ బాగుంటాయి. అండ్ మీ ఆ వర్క్ కూడా ఎప్పటికీ అలానే ఉంటుంది. ఏదో ఆఫర్లో వస్తున్నాయి కదా ఇప్పట్లో అందరూ సేల్స్ పెట్టేసి అలా చేస్తున్నారు కదండి, అలా తీసుకుంటే అవి అలానే ఉంటాయి. సో మీ అందరికీ తెలియంది కాదు ప్రజెంట్ జరుగుతున్న ఇలాంటివన్నీ కూడా. సో చూసుకొని చేయించుకోండి. నేనే గొప్ప నేను చెప్పట్లేదు, నేనే బాగా చేస్తానని చెప్పట్లేదు. సో నేను ఇప్పుడిప్పుడు వచ్చిందానండి. సో నాకు వచ్చినంతగా నేనైతే ట్రై చేస్తాను. బట్ నేను తీసుకునే ప్రైస్కి బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి అనేది అయితే నేను అనుకుంటాను, కస్టమర్ని ఫుల్ సాటిస్ఫై చేయాలి అని. సో ఇంక అక్కడక్కడ స్టోన్స్ అయితే పెట్టేశాను. వన్స్ స్టోన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలా బాగుందండి. దీన్ని కొంచెం మల్టీ కలర్ స్టోన్స్ పెట్టానన్నమాట. సో దానివల్ల ఇంకా మంచి లుక్ అయితే వస్తుంది. ఎక్కువ పెట్టలేదు, జస్ట్ సింపుల్ డిజైన్ అడిగారు. ఇంకా మరీ హెవీగా పెట్టినా కానీ కస్టమర్స్కి మళ్ళీ హెవీ అనిపిస్తుందని జస్ట్ అలా పెట్టేశాను అనమాట.